అలానే అహరోను మనుమడును ఎలియాజారు కుమారుడైన ఫినేహాసు దేవుడు ఓర్వలేని కార్యములు ఇశ్రాయేలీయుల మధ్య జరుగుచుండగా దానిని అడ్డగించి ఇశ్రాయేలీయుల నిమిత్తం ప్రాయశ్చిత్తము చేసి దేవుని యొక్క సమాధాన నిబంధనను పొందుకున్నాడు. దీనిని మనం సంఖ్యాకాండం ఇరవై ఐదో అధ్యాయంలో చూడొచ్చు. ఆ కాలమున యెహోవా నిబంధన మందసమును మోయుటకును యెహోవా సన్నిధిని నిలుచుటకును ఆయనకు సేవ చేయుటకును అర్హులుగా దేవుడు లేవి గోత్రపు వారిని ఏర్పరచుకొనెను. దీనిని మనం ద్వితీయోపదేశకాండం పదవ అధ్యాయం ఎనిమిదో వచనంలో చూడొచ్చు. ఈ విధంగా ఎన్నో ప్రత్యేకతలు లేవి గోత్రంలో కలవు. ఆనాడు దేవుని మందిరం యొక్క యాజక సేవ చేయుటకు దేవుడు లేవీయులను ఏర్పరచుకునెను. కానీ ఈనాడు మనమందరం కూడా దేవుని యొక్క రాజులైన యాజక సమూహమని, ఆయన సొత్తైన ప్రజలని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఇప్పటి నుంచి మనం మన చేతికి వచ్చిన ఏ దేవుని పనినైనా సిగ్గుపడక ఆసక్తితో శక్తిలోపం లేకుండా చేద్దాం. అలానే అతి త్వరలో మన ప్రధాన యాజకుడైన ప్రభువు రాబోతున్నారు కాబట్టి ఆయనను ఎదుర్కొని కలుసుకునేందుకు ధైర్యము కలిగి విశ్వాసంతో సిద్ధపడి ఉందాం.